సో, బాగా ఆలోచించు అనేది ఒక శక్తివంతమైన ఫేజ్ అనుకుంటాను. ఎందుకంటే మనం ఎప్పుడూ అంటూ ఉంటాము, ఆలోచించి చెయ్యి, ఆలోచించి మాట్లాడు అని. కానీ అసలు శ్రద్ధ యొక్క మూలం ఏదైతే ఉందో, లేకపోతే మీరు ఎప్పుడైతే మీరు ఆ పరిస్థితుల్లో ఉంటారో, మీ ఆలోచనల్ని గమనిస్తూ ఉంటారో, ఆలోచనల్ని బిల్డ్ చేసేటప్పుడు మీరు ఎక్కడి నుంచి వచ్చారు అంటే అక్కడ మీకసలు ఏదైనా సాధ్యమే. ఇంకా చెప్పాలి అంటే మీరు ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టించగలరు. మరి అసలు ఇది మీలో ఎలా సాధ్యమవుతుంది? మీలో అసలు ఈ కోణం ఎక్కడుంది? ఇటువంటి ప్రశ్నలు చాలామంది అడుగుతూ ఉంటారు. నాలో ఆ కోణం ఎక్కడుంది అని. ఎందుకంటే నేను అన్నప్పుడు మనం ఎక్కువగా మాట్లాడేది నేను, నా శరీరం, నా ఆలోచన, నాది. అసలు నేను, నాది అనేది ఎక్కడుంది?
చూడండి, మనం అందరం హ్యూమన్ బీయింగ్స్. అవి రెండు మాటలు, human plus being. So human అనేది హ్యూమస్ నుంచి వస్తుంది, అంటే మట్టి. ఇది మట్టి శరీరం. మనమంటాం మట్టి శరీరం కాబట్టి మట్టిలో కలిసిపోతుంది. సో దీన్ని మనం హ్యూమన్ అంటాము, హ్యూమస్. బీయింగ్ అనేది ఇక్కడుంటుంది. సో బీయింగ్ అంటే ఈ శరీరం యూజ్ చేసే ఎనర్జీ అన్నమాట. అందుకని దీన్ని మనం బీయింగ్ అంటాము, స్పిరిట్ అంటాము, దీన్ని పవర్ అనొచ్చు, కాన్షియస్నెస్ అనొచ్చు, లైట్ అనొచ్చు, సోల్, ఆత్మ. ఇవన్నీ పదాలు మాత్రమే. ఇది ఒట్టి శరీరం మాత్రమే కాదని అర్థం చేసుకోవాలి. ఒట్టి బుర్ర మాత్రమే కాదు. ఈ బుర్రని ఇంకెవరో ఉపయోగిస్తున్నారు. ఈ బుర్ర ఎలాంటిది అంటే అది రోబోట్ లాంటిది, కంప్యూటర్ లాంటిది, ఇంకా కంప్యూటర్ ఆపరేటర్. సో ఇదొక రోబోట్, ఫిజికల్ కాస్ట్యూమ్. కంప్యూటర్ అనేది బ్రెయిన్. ఆపరేటర్ అనేది ఎవరు? నేను. అంటే మనం సూచనను ఇస్తాము. బుర్ర ఆ సూచనను ప్రక్రియ చేసి శరీరం అమలు చేసేలాగా చేస్తుంది. కానీ ఇవాళ మనకి శరీరం గురించి తెలుసు, బుర్ర గురించి తెలుసు. కానీ మనకసలు మన గురించి ఏమీ తెలియదు. అందుకని నాకు సొంతమైన దాన్ని నేను అని అంటున్నాం. అంటే నేను శరీరం మాత్రమే కాదు, నేను మగాడిని, ఆడదాన్ని, నేనొక భర్తని, ఒక భార్యని, డాక్టర్ని, లీడర్ని, అంతా నేను అంటాము. నేను హిందూ, నేను ఇండియన్, అన్నిటికీ నేను అంటాము. అది నేను కాదు, అంతా నాదే, ప్రతిదీ నాదే. వీటన్నిటినీ కూడా మనం మనది అంటాము. నేనే ఆ బీయింగ్, ఇదంతా నాది. దీని గురించి ఒక్కసారి తెలిస్తే నేనే సృష్టికర్తనని తెలుస్తుంది. ఆ ఆలోచనలకి ఇంకా చెప్పాలంటే అది మీ ఆసక్తి. మీరు దేని మీద ఆసక్తి చూపిస్తారో అది మీకు కనిపిస్తుంది. కానీ నా జీవితంలో నేను అలా ఆలోచించకపోతే ఆటో మోడ్కి నేను విరుద్ధంగా బ్రతుకుతాను. అందుకే జాగ్రత్తగా ఉండమని అందరూ చెప్తారు. ఆలోచనల నుండి జాగ్రత్తగా ఉండాలి. లోపలికి వెళ్ళాలంటారు, అందరూ కన్ఫ్యూజ్ అయిపోతారు. ఎక్కడికి వెళ్ళాలి? లోపలికంటే నేను అసలు ఎక్కడికి వెళ్ళాలి? సో లోపలికి వెళ్ళాలి అంటే లోపలంటూ ఏమీ ఉండదు. దాని అర్థం లోపల అంటే మీ ఆలోచనలు క్రియేట్ అయ్యే చోటు. సో లోపలికి వెళ్ళండి అంటే అది చూడండి. ఎప్పుడు చూసినా చుట్టుపక్కల చూడకండి. ఎప్పుడు చుట్టుపక్కల ఏం జరుగుతుందో చూస్తూ ఉంటాం. లోపలికి వెళ్ళడం అంటే ఆలోచించడం. ఆలోచన ఎక్కడ మొదలవుతుంది? ఎప్పుడైతే మనం ప్రతిరోజు కొన్ని క్షణాలు మెడిటేట్ చేస్తామో అప్పుడు మెదడు మీద దృష్టి ఉంటుంది. ప్రాక్టీస్ అనేది అక్కడ మొదలవుతుంది. రోజంతా చూడని ఆ చోటుని మనం ఆ సమయంలో చూస్తాము. ఒక్కసారి మెడిటేట్ చేస్తే రోజంతా మనం అక్కడే చూడడం మొదలు పెడతాము. అంటే ఇంట్లో ఒక మూలని మనం ఎప్పుడూ పట్టించుకోనట్టు మిగతా అంతా కూడా మనం పట్టించుకుంటాము. సో ఆ నేను అనేది ఇక్కడుంటుంది. ఆ ఎనర్జీ అది బ్రెయిన్లో ఉంటుంది, హైపర్థాలమస్ ఇంకా పిట్యూటరీ గ్లాండ్ మధ్యలో ఆ ఎనర్జీ అక్కడుంటుంది. ఇక అక్కడి నుంచి ఆలోచనలు మొదలవుతాయి. ఆ ఆలోచన వైబ్రేషన్ లాంటిది, అది ట్రిగర్ అవుతుంది. బ్రెయిన్లో ఆ ఆలోచన మొదలైతే మిగతావన్నీ శరీరం ద్వారా జరుగుతాయి. అంటే ఆ ఆలోచనలను నేను సృష్టించాను. అంటే బుద్ధిపూర్వకంగా ఆ ఆలోచనలు మనం క్రియేట్ చేస్తున్నాం.
ఇక్కడ మనకొక చాలా మంచి పాయింట్ దొరికింది. ఇక్కడ మీరు మెడిటేట్ చేసి అప్పుడు మీరు ఒక బుద్ధిపూర్వకంగా మారచ్చు. లేకపోతే మీరు మరింత దాని ద్వారా మీరు ఎంతో ప్రశాంతంగా ఉంటారు. మరి ధ్యానం అనేది బుద్ధిపూర్వకంగా ఉండడానికి భిన్నంగా ఎలా ఉంటుంది? అంటే ఎంతసేపు ధ్యానం చేయాలి? దీని గురించి మీరేమంటారు?
ధ్యానం చేసుకోవడానికి ఎవరూ కూడా ఎప్పుడూ టైం ఫిక్స్ చేసుకో అక్కర్లేదు. ఈ టైంలో నేను ధ్యానం చెయ్యాలి అని అనుకునేది కాదది. కానీ మీరొక డిసిప్లిన్ని క్రియేట్ చేయాలి. ఎందుకంటే నేను ధ్యానం చేయడానికి కూర్చున్న తర్వాత 2 నిమిషాలకి నేను చేయలేను అని లేచి వెళ్ళిపోవచ్చు. సో మీరొక టైంని పెట్టుకోవాలి. నేను 5 నిమిషాలు కూర్చుంటాను. ఎందుకంటే మొదట్లో డిసిప్లిన్గా ఉండడం అవసరం, మీ మైండ్ని, బాడీని తిన్నగా కూర్చోబెట్టడానికి. ఈ ప్రపంచం అంతా కూడా డిస్ట్రాక్షన్స్తో నిండిపోయింది. అది అందరికీ సాధ్యం కాదు. సో మొదటి స్టెప్ ఏంటి? కూర్చోవడం. ధ్యానం చేయడం మర్చిపోండి. మొదట్లోనే ధ్యానం గురించి ఆలోచించకండి. మీరొక 15 నిమిషాలు అలాగే కూర్చోండి. అసలు ఫోన్ తీయకుండా, పుస్తకం తీయకుండా అలా కూర్చుని డీప్గా బ్రీత్ చేయండి. అలా మొదలు పెట్టండి. మీతో మీరుండండి. అదే సెల్ఫ్ డిసిప్లిన్. చుట్టుపక్కలున్నది ఏది కూడా నన్ను లాగడం లేదు. అదే నా మొట్టమొదటి అచీవ్మెంట్. ఎందుకంటే జనాలు 5 నిమిషాలు కూడా కూర్చోలేరు ఏది తీసుకోకుండా. అందుకని 15 నిమిషాలు అలా కూర్చోవాలి. ఏమీ చేయకుండా కూర్చుంటే చాలు. అందుకే పిల్లలు కూడా అది చేయగలరు. మీరు 5 నిమిషాల పాటు ఏమీ చేయకుండా కూర్చోండి. అలా చేయడం ద్వారా మీరు మీ మైండ్ని మీ లైఫ్కి మాస్టర్గా మారుతుంది. మీ మైండ్ ఎక్కడా డిస్ట్రాక్ట్ అవ్వట్లేదు. ఇక తర్వాతది నేను చేసే Meditation. దాన్ని Rajayoga Meditation అంటారు. మీరు మీ ధ్యాసని నుదుటి మధ్యలోకి తీసుకురావాలి. ఆ తర్వాత 2 విషయాలు మొదలు పెట్టాలి. పవర్ ఆఫ్ ఎఫర్మేషన్, ఇంకా పవర్ ఆఫ్ విజువలైజేషన్. ఎందుకంటే ఎప్పుడైతే మీరు ఎఫర్మ్ చేసి విజువలైజ్ చేసుకుంటారో అప్పుడు మీరు ఏ విధంగానూ డిస్ట్రాక్ట్ అవ్వరు. అప్పుడు మీ ఆత్మ, మైండ్, ఇంటలెక్ట్ ఇంకా సంస్కారం, 3 ఫ్యాకల్టీస్. మైండ్ ఆలోచనని సృష్టిస్తుంది, ఇంటలెక్ట్ దాన్ని విజువలైజ్ చేస్తుంది. మీరు దాన్ని రిపీట్ చేస్తూనే ఉంటే అది మీ సంస్కారంగా మారుతుంది. అది మూడవది. ఆ విధంగా Meditation లో ఈ 3 విధానాల్లో మేము పనిచేస్తాము. సో నేను ఒక్క ఆలోచన తీసుకుంటే నేనొక ప్రశాంతమైన బీయింగ్. నేను ఆలోచన మాత్రమే క్రియేట్ చేస్తే మరికొన్ని క్షణాల్లో మరో ఆలోచన మొదలవుతుంది. కాన్సంట్రేషన్ని క్రియేట్ చేయడానికి మైండ్ ఇంకా ఇంటలెక్ట్ ఒకటవ్వాలి. అందుకని కొంచెం చిన్న లైట్ని విజువలైజ్ చేసి ఆలోచనని క్రియేట్ చేయాలి. నేను ఒక ప్రశాంతమైన బీయింగ్. సో ఇప్పుడు Meditation లో మనం ఏం చేస్తున్నాం? నెమ్మదిగా ఆలోచనలను సృష్టిస్తున్నాం. ఆలోచనలు ఊరికే మనకొచ్చేవు. నెమ్మదిగా ఆలోచనలను సృష్టిస్తాము. సో ఎప్పుడైతే మీరు అసలు మీరేంటి అనే ఆలోచనని సృష్టిస్తారో అప్పుడు మీ బలం, మీ ఆత్మ బలం పెరగడం మొదలవుతుంది. అండ్ రోజంతట్లో మనం ఏం చూస్తాము అంటే చాలా వృధా ఆలోచనలు.
మిగతావన్నీ ఆటోమేటిక్‌గా తగ్గిపోతూ ఉంటాయి. మీరు దేన్ని కూడా తీసేయలేరు. అది నా బాడీ వీక్‌గా ఉంది అంటే నేను వీక్‌నెస్‌ని తీసేయలేను. దానికి బలం చేకూర్చాలి. అప్పుడు వీక్‌నెస్ ఆటోమేటిక్‌గా వెళ్ళిపోతుంది. సో Meditation అలాంటిది. మీరు Meditation చేసి ఆత్మని బలపరిచి రోజంతా బుద్ధిపూర్వకంగా ఉంటే అది ఆ బలానికి ఫలితమవుతుంది.